మనం ఆయనకు ఒక ఆలయంగా మారిపోవాలండి. మీ దేహము దేవునికి ఆలయమని మీరెరుగరా? మన దేహంలోకి ఆయన రావాలి. మనం దేవాలయాల్లో ఉంటేనే దేవుడు వచ్చి మనలో ఆయన ఆత్మ నివసిస్తాడండి. ఆయన ఆత్మ ఎప్పుడైతే మనలో నివసిస్తుందో మన ద్వారా తన కార్యాలు జరిగిస్తాడండి. అటువంటి కృప దేవుడు మనకు అనుగ్రహించును గాక. ప్రార్థన చేద్దాం. మోకరించండి. పరిశుద్ధుడైన తండ్రి, మహోన్నతుడా, కృపగల తండ్రి, దయగల ప్రభువా, మీకే వందనాలు స్తోత్రాలు తండ్రి. ఈ రాత్రికాల సమయంలో ప్రభువా, వెలుగు బిడ్డలో చీకటి బిడ్డలని ఇద్దరిని పెట్టావు నాయన. వెలుగు బిడ్డల కంటే చీకటి బిడ్డలో యుక్తిగా పనిచేస్తారని మాట్లాడావయ్యా. వెలుగు బిడ్డలుగా మేము ఉండాలయ్యా, మాలో యుక్తి ఉండకూడదు. నీ బిడ్డలుగా మేము ఉండాలి. ఆత్మల కొరకైన భారము మీరు ఎలాగా భారాన్ని కలిగి ఉన్నారో మా గుండెల్లో కూడా మా దేశం నిమిత్తము, ప్రపంచం నిమిత్తము ఆత్మల భారం మాకు ప్రవేశపెట్టు నాయన, మా హృదయాల్లో నింపు నాయన. ఏదో పిల్లల వలె ఉండకూడదయ్యా ఎవరున్నా నాయన. ఆధ్యాత్మిక ఎదుగుదల నాయన, గ్రహింపుని తండ్రి, తెలివి వివేచన వివేకముని తండ్రి నాయన. ఏది అవసరమో ఏది అనవసరమో, ఏది సంపాదించుకోవాలో ఏది విడిచిపెట్టాలో, దేన్ని ఏ రీతిగా వాడుకోవాలో తండ్రి ప్రతి ఒక్క బిడ్డకి జ్ఞానాన్ని తండ్రి. నీ రాకడ బహు సమీపమైపోతూ ఉంది నాయన. వచ్చువాడు ఆలస్యము చేయక వస్తూ ఉన్నాడు అంటున్నావయ్యా. ప్రభువా, మా పని మేము చేయడానికి మమ్మల్ని అందరినీ కూడా ప్రభువా ఆయత్తపరచు నాయన. చిన్న మంద భయపడకు, దేవుని రాజ్యం మీకు అనుగ్రహించడానికి ఆయనకి ఇష్టమైంది అన్నావయ్యా. ప్రభువా మీకు స్తోత్రాలు తండ్రి, వందనాలు ప్రభువా, వందనాలు తండ్రి. ఆత్మ ప్రభువారు మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను ప్రభువా. ఈ రాత్రి మీరు మాట్లాడిన ప్రతి మాట ప్రతి బిడ్డ హృదయంలో అది నాయన ఫలించినట్లుగా కార్యము చేయి తండ్రి, సహాయం చేయి తండ్రి. పరిశుద్ధాత్మ దేవుడా మీరే కార్యము చేయండి నాయన. దయగల ప్రభువా, కృపగల తండ్రి, మీకే స్తోత్రాలు తండ్రి నాయన. అయ్యా అయ్యా అయ్యా, నీ బిడ్డల హృదయాల్లో ముద్ర వేయండి పరిశుద్ధాత్మ దేవుడా. ఎన్నటికీ మర్చిపోకుండా ముద్ర వేయండి నాయన. నీ బిడ్డలో ఇది మొదలుకొని ప్రభువా, వారు పాడిన పాటల్లో, వారు చేసిన ఆరాధనలో, వారిచ్చిన సాక్ష్యాల్లో, వారు చేసే ప్రార్థనలో నా తండ్రి ప్రతి దాంట్లో కూడా ప్రభువా మీరు ఉండాలి తండ్రి నాయన. అటువంటి కృపని భాగ్యాన్ని ప్రతి ఒక్క బిడ్డకి మాకందరికి అనుగ్రహించు తండ్రి. అయ్యా, నీ పేరట ఏది చేసినప్పటికైనా ప్రభువా అది ఫలించినట్లు కార్యము చేయి తండ్రి, సహాయం చేయి తండ్రి. పరిశుద్ధాత్మ దేవుడా మీరే కార్యము చేయండి నాయన. శక్తి చేత బలము చేత కాదు కానీ మీ ఆత్మ చేత సమస్తము జరుగుతుంది నాయన. సమస్తము చేయగలిగిన శక్తిమంతుడు గొప్ప దేవుడు అయి ఉన్నావు తండ్రి. యేసయ్యా మీకే స్తోత్రాలు తండ్రి, వందనాలు ప్రభు. రేపు జరిగే నాయన దేశ రక్షణ కూడిక ఘనముగా ఆశీర్వాదకరంగా జరగాలి తండ్రి నాయన. బిడ్డలందరూ సమయానికి ముందుగా ఇక్కడ ఉండడానికి సహాయం చేయి తండ్రి. ఆత్మల భారము కలిగి ప్రార్థించడానికి నీ బిడ్డలందరూ హృదయాల్లో భారాన్ని కుమ్మరించి నాయన. ప్రతి ఒక్క బిడ్డ నా తండ్రి అయ్యా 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 అయ్యా, నీవు ఎలాంటి వారు కావాలని కోరుకుంటున్నావో, తెలివి కలిగిన స్త్రీలు, ఆత్మల కొరకు రోధించేవారు, అంగలార్చేవారు, కన్నీరు విడిచేవారు కావాలని నువ్వు కోరుకుంటున్నాను అంటున్నావు కదా ప్రభు. అట్టి హృదయాలు ప్రతి ఒక్క బిడ్డకు నాకు దయచేయి తండ్రి, సహాయం చేయి తండ్రి. సంఘమంతా కూడా ప్రభు అత్యాశక్తితో ప్రార్థన చేసే సంఘముగా ఉండాలి తండ్రి నాయన. రోధించే సంఘముగా ఉండాలి, అంగలార్చే సంఘముగా ఉండాలి, కన్నీరు విడిచే సంఘముగా ఉండాలి. అయ్యా ఆత్మలో నరకానికి పోకుండా ప్రభు తండ్రి అయ్యా ఆపగలిగే నాయన ఆ శక్తితో మమ్మల్ని నింపండి పరిశుద్ధాత్మ దేవుడు. అనేక మందిని నాయన విడుదల చేయగలిగే కృపను అనుగ్రహించు తండ్రి, సహాయం చేయి తండ్రి. అట్టి మంటని మా అందరి హృదయాల్లో నాయన నా తండ్రి నాయన ఆరిన అగ్ని వలె మండించు తండ్రి, మండించు నాయన, మండించు తండ్రి నాయన. ఈ లోక బిడ్డల వలె నాయన లోకాశ, శరీరాశ, నేత్రాశ, జీవపుడంబము ఎవరిలో కూడా పని చేయకూడదు పరిశుద్ధాత్మ దేవుడా. ఈ బిడ్డలు ఎవరిలో కూడా పని చేయకూడదు పరిశుద్ధాత్మ దేవుడు. ఈ రాత్రి అట్టి మనసు ఎవరికి ఉన్నప్పటికైనా తండ్రి నాయన యేసు శక్తి కలిగిన నామములో ఇప్పుడే మనసు వారి నుంచి పొమ్మని ఆజ్ఞాపిస్తూ ఉన్నాను. Hallelujah, glory Jesus, holy Jesus. శిఖరవర శందరవర శిఖరవర. తండ్రి మీకు స్తోత్రాలు, తండ్రి మీకు స్తోత్రాలు. అయ్యా ప్రతి బిడ్డ మనస్సు నీ మీద పెట్టుకోవడానికి సహాయం చేయి తండ్రి నాయన. ఎవని మనసు ఆయన మీద ఆనుకొని ఉంటుందో వారిని పూర్ణ శాంతి గలవానగా నేను కాపాడుతానన్నావు కదా ప్రభా.
మేమందరము కూడా మా మనసులో నీ మీద పెట్టుకుని ప్రభువా నిన్ను ఆనుకుని ప్రయాణం చేయడానికి సహాయం చేయి తండ్రి నాయన. మాకు అప్పగించిన ప్రతి పనిని బాధ్యతతో మేము చేయడానికి సహాయం చేయి తండ్రి. ఈ మందిరంలో ఎవరికి ఏ బాధ్యత మీరు ఇచ్చారో ఆ బాధ్యతలు నాయన ప్రతి ఒక్క బిడ్డ నాయన భుజాన్ని వేసుకోవడానికి, భారాన్ని మోయడానికి నాయన నీ బిడ్డకు శక్తిని తండ్రి నాయన, మంచి మనసుని తండ్రి నాయన, మంచి బుద్ధిని తండ్రి, మంచి ఆలోచనని తండ్రి, మంచి తలంపుని తండ్రి, మంచి ప్రవర్తనని తండ్రి సహాయం చేయండి. పరిశుద్ధాత్మ దేవుడా మీరే కార్యం చేయండి నాయన. దయగల తండ్రి, కృపగల నాయన మీకే స్తోత్రాలు తండ్రి, వందనాలు ప్రభు. ఆత్మ ప్రభువారు మీకు వందనాలు స్తోత్రాలు తండ్రి. మహోన్నత ఉన్నత స్థలముల్లో నివసించే రాజు మీకే స్తోత్రాలు తండ్రి నాయన. గొప్ప మంటని ప్రభువా లేపు తండ్రి నాయన. గొప్ప ఉద్యమం మందిరంలో ప్రారంభం అవ్వాలి పరిశుద్ధాత్మ దేవుడు. ఇది ఎక్కడి నుంచే ప్రారంభం అవ్వాలి తండ్రి నాయన. ఒక మంట బయలుదేరాలి తండ్రి, ఒక ప్రార్థనా మంట బయలుదేరాలి తండ్రి నాయన. అయ్యా ప్రార్థనించే గుంపుగా తయారవ్వాలి తండ్రి నాయన. అందరిలో ఐక్యత, ప్రేమ, సమాధానం, ఏకమనసుతో నాయన ప్రార్థించే నాయన ప్రభా ప్రార్థనాపరులుగా ఈ బిడ్డలు తయారవుతురుగాక. యేసు నామంలో ఒక్కొక్క బిడ్డ నాయన ప్రార్థనా పరులుగా తయారవ్వాలి తండ్రి నాయన. నీ ఆత్మకార్యము జరగాలి తండ్రి నాయన ప్రభా. పరిశుద్ధాత్మ దేవుడా మీరే కార్యము చేయండి. దయగల తండ్రి, కృపగల నాయన మీకే స్తోత్రాలు తండ్రి, వందనాలు ప్రభు, వందనాలు తండ్రి, వందనాలు ప్రభు. ఆత్మ ప్రభు వారు మీకే వేలాది వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ రాత్రికాల సమయంలో నాయన మీరు మాట్లాడిన ప్రతి మాటని మా హృదయాలు భద్రం చేసుకుని అట్టి ప్రకారంగా జీవించే కృపని భాగ్యాన్ని మాకు అందరికి అనుగ్రహించి సహాయం దయచేయండి. రేపు జరిగే నాయన దేశ రక్షణ కూడిక ఘనంగా ఆశీర్వాదకరంగా జరిగించండి. అందరూ కూడి రావడానికి సహాయం చేయండి. సమయం కంటే ప్రతి బిడ్డ ముందుండడానికి సహాయం చేయండి. ఆత్మకార్యం జరిగించిన ఆయన సహాయం చేయండి. ఎల్లుండి జరిగే ఆరాధన ఘనముగా ఆశీర్వాదకరంగా జరిగించండి. పరిశుద్ధాత్మ దేవుడా మీరే కార్యం చేయమని సమస్త విషయాల్లో మహిమ ఘనత ప్రభావాలు మీరు పొందుకోవాల్సిందిగా యేసు అతి పరిశుద్ధ నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయము, యేసు నామమే జయం. ప్రవేశ రక్తం సంపూర్ణ విజయం. అపవాది క్రియలకు అనంతరికి నాశనం, ప్రవేశనామను ఘన విజయం కలుగును గాక. ఆమేన్. తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, కుమారుడైన యేసు క్రీస్తు ప్రభువారి యొక్క మహాకృప, పరిశుద్ధాత్మ తండ్రి యొక్క అన్యోన్యమైన సహాయం సహవాసం ఎప్పుడు ఎల్లప్పుడూ మనకి, మన కుటుంబాలకి, మన సంఘానికి, మన గ్రామాల, జిల్లాల, రాష్ట్రాల, మన దేశాలకి నిత్యము తోడుగా ఉండును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అందరికీ వందనాలండి.